Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు మనము జొన్నలతో హెల్తీగా టేస్టీగా ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూద్దామండి. ఇది పాతకాలపు వంట అండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి, షుగర్ ఉన్న వారికి కూడా చాలా మంచిదండి బ్రేక్ఫాస్ట్. ఒక గ్లాసు జొన్నలు తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని 2 గ్లాసులు వాటర్ పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకోవడం వల్ల జొన్నలు చక్కగా ఉడుకుతాయండి. ఇలా నానబెట్టుకున్న జొన్నలను ఆ వాటర్ తోటే కుక్కర్లో వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న కప్పు నిండుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు నానబెట్టైనా వేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడు ఇలా డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. దాంట్లో చిటికెడు పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండుగా ఉప్పు వేసుకోవాలి. కుక్కర్ పైన మూత పెట్టి విజిల్ పెట్టి 8 లేక 9 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇలా ఎక్కువ విజిల్స్ రావడం వలన జొన్నలు చక్కగా ఉడుకుతాయండి. ఇక్కడ నేను ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నానండి. తర్వాత నీళ్ళని వడకట్టుకోవాలి. ఇలా ఫిల్టర్లో వేసుకుని జొన్నలు చూడండి చక్కగా ఉడికి ఉంటాయి. ఇలా మెత్తగా జొన్నలు ఉడికితే కనుక తింటున్నప్పుడు మనకి డైజెషన్ కూడా చాలా మంచిదండి. పల్లీలు కూడా చక్కగా ఉడికాయండి. తర్వాత పక్కన స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నిండుగా నూనె వేసుకోవాలి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసి వేయించుకోవాలి. దాంట్లోనే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. ఈ పోపు సామాన్లన్నీ చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. మనం వేసుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ చక్కగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలండి. అంటే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మనం డైలీ బ్రేక్ఫాస్ట్గా ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి, వడ ఇవే తీసుకుంటామండి. కానీ ఇలా హెల్తీగా టేస్టీగా జొన్నలతో బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తున్నాను. ఇది చాలా మంచిదండి. షుగర్ ఉన్న వారికి, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి కూడా చాలా మంచిది. ఈ పోపు సామాన్లు కొంచెం వేగిన తర్వాత 2 క్యారెట్లు ఇలా తురుముకుని ఆ క్యారెట్ తురుము కూడా వేసి వేయించుకోవాలి. ఒక నిమిషం వేగిన తర్వాత పైన మూత పెట్టుకోవాలండి. ఇలా పైన మూత పెట్టుకుంటే కనుక చక్కగా క్యారెట్ తురుము అంతా బాగా మగ్గుతుంది. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. క్యారెట్ తురుము చక్కగా మగ్గుతుందండి. ఇలా మగ్గిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి పల్లీలు, జొన్నలు, ఆ జొన్నల్ని పోపు సామాన్లు వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ 2 నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. జొన్నలు బాగా ఇలా మగ్గించిన తర్వాత దీంట్లో టేస్ట్ తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ జొన్నలతో చేసిన బ్రేక్ఫాస్ట్ మరింత రుచిగా ఉండడం కోసం అయితే ఇక్కడ నేను ఒక స్పూన్ నిండుగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల ఈ జొన్నలతో చేసిన బ్రేక్ఫాస్ట్ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
వేసుకున్న నెయ్యి చక్కగా జొన్నలకు బాగా పట్టేలా కలుపుకోవాలండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా జొన్నలతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూశారు కదా. పిల్లలు పెద్దలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. చూశారు కదా, హెల్తీగా టేస్టీగా జొన్నలతో బ్రేక్ఫాస్ట్ రెసిపీ. షుగర్ ఉన్న వారికి, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా మంచిదండి ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేసి చూడండి. మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Myself today. I like it. I really don't care.